నువ్వు Pulivendula Hari కదన్నా?
అవును తమ్ముడు, ఒక్క నిమిషం అట్లే ఉండు. అవును.
నిన్ను ఒక మాట అడగాలన్నా.
నన్నా? ఏం తమ్ముడు, సెల్ఫీనా ఇట్రా.
నా సెల్ఫీ కాదన్నా, మా అన్నకి యాక్సిడెంట్ జరిగిందన్నా, 2 లక్షలు లెక్క కావాలన్నా.
ఇర్జున్నా, ఏందో 2000 అడిగినంత ఈజీగా 2 లక్షలు లెక్క అడుగుతున్నాడు.
నా నిజం నా, నిజంగా హాస్పిటల్లో జరిగిందన్నా.
ఒరే, ఈ మధ్య సోషల్ మీడియాలో పెద్ద కామన్ అయిపోయింది ఇది. మా అన్నకి యాక్సిడెంట్ అయింది, మా అమ్మకి యాక్సిడెంట్ అయింది, మా వానికి బాగాలేదు, 1000 వెయ్యి, 500 వెయ్యి, ఏందిరా నాయనా స్వామి ఇది మాకు టార్చరు.
లేదు నా, నిజంగా.
ఒరే, నిజంగానే మీ అన్నకి యాక్సిడెంట్ అయింటే, మీ అన్న నిజంగానే హాస్పిటల్లో ఉంటే, గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు, ఆరోగ్యానికి సంబంధించిన పథకాలు ఆల్రెడీ అవి అవైలబుల్లో ఉన్నాయి.
నా. నా.
అవి ఉపయోగించుకోకుండా జనాల మీద పడతారు ఏందిరా నాయనా స్వామి మీరు?
నా అవి ఏంటంటే కొద్దిగా చెప్పున్నా.
ఒరే, మన స్టేట్లో ఆరోగ్యశ్రీ పథకము, చంద్రన్న బీమా పథకము లాగే సెంట్రల్లో మోడీ గారు కొత్త పథకం ప్రవేశపెట్టారు తెలుసా?
అవునా అన్న, తెలియదు నాన్న. అది ఎట్లా అప్లై చేసుకోవాలి చెప్పున్నా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆధార్ కార్డు ఉందా?
నా ఉంది నా, ఆధార్ కార్డు ఉంది.
సరే సర్లే, దానికి ఫోన్ నెంబర్ లింక్ అయిందా?
లింక్ అయింది అన్న.
దగ్గరలోన ఎనీ నెట్ సెంటర్ ఆయుష్మాన్ భవ అని అప్లై చేయనా అని చెప్తే వాళ్ళు అప్లై చేయించారు. నీకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత 5 లక్షల లోపు ఎంతన్నా ఖర్చు కానీ మొత్తం ఆయుష్మాన్ భవ చూపించిన అంటే హాస్పిటల్ వాళ్ళే చూసుకుంటారు, గవర్నమెంట్ డబ్బులు కడుతుంది.
నా దీనికి ఏమన్నా ఏజ్ లిమిట్ ఏమన్నా ఉందన్న?
ఏజ్ లిమిట్ లేదు, ఏం లేదు. ఆధార్ కార్డు వచ్చిన ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్ లింక్ అయ్యిండాల. ఈ పథకాలన్నీ వర్తిస్తాయి.
అంటే మన గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వర్తిస్తుందన్న?
ఏంది నాయుడు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు గవర్నమెంట్ పథకాలు యాయి చెల్లవు.
హాస్పిటల్ బిల్లు, బెడ్ అంతా అన్న.
మొత్తం కడతారా నాయనా స్వామి.
మాలాంటి పేదవారి కోసం గవర్నమెంట్ వాళ్ళు ఇన్ని మంచి పథకాలు పెట్టినారన్న.
ఊనరా నాయనా స్వామి, తొందరగా వెళ్ళి అప్లై చేసుకో.
ఇప్పుడే చేసుకుంటా.
గవర్నమెంట్ పథకాలన్నీ ఉపయోగించుకుంటే జనాల మీద పరిగెడతారేంది నా స్వామి?
దేవుళ్ళ సలహా ఇచ్చి ఇప్పుడే పోయి అప్లై చేస్తాను.
సరే, పో పో.
నువ్వు అప్లై చేసుకున్నాను.
చంపుతారు రైట్ నాయనా స్వామి. అప్లై చేసుకున్నా చూడు, ఒకసారి కావాలంటే చూపించా, స్క్రీన్ పైన ఉంది.
ఓకేనా, ఓకేనా, thanks. Thanks.
ఏ మనుషులు ఉన్నారా నాయనా స్వామి అబ్బా.
మన వాళ్ళకి కూడా చెప్పున్నా, మన వాళ్ళకి కూడా చెప్పున్నా, మన వాళ్ళకి చాలా మంది ఉపయోగపడుతుంది ఇది.
సరేనా, ఆయుష్మాన్ భవ పథకం యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు మొబైల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎనీ నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డుకు మన ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీరు అడిగినా అంటే అప్లై చేయించారు. సో అన్న, దయచేసి ఇలాంటి గవర్నమెంట్ పథకాలు చాలా ఉన్నాయి, అవి అప్లై చేసుకున్న అనవసరంగా జనాలను ఎందుకు సతాయించారు? ఓకేనా?
Thanks అన్న.
బాయ్.
Subscribe.